హలో నమస్తే, నేను journalist ynr. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షాక్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షాక్ ఇచ్చిన మరో ఎమ్మెల్యే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షాక్ ఇచ్చిన మరో ఎంపీ లాంటి వార్తల్ని ఈ మధ్యకాలంలో చూస్తూ ఉన్నాం. అయితే దీనికి సంబంధించి ఒక ఫ్యాక్ట్ చెక్ చేద్దాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షాక్ ఇచ్చింది ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షాక్ ఇచ్చారా? నిజంగానే షాక్గానే చూడాలా దానిని? పార్టీ వైపు నుంచి ఆహ్వానం ఉన్నప్పటికీ, పార్టీ వైపు నుంచి టికెట్ ఇస్తామని చెప్పినప్పటికీ, పార్టీని వదిలేసి నీ టికెట్ ఇస్తా అంటే కూడా నాకు వద్దు బాబు అంటూ పార్టీని వదిలేసి వెళ్ళిపోతే దాన్ని ఖచ్చితంగా షాక్గా చూడాలి. పార్టీ నాయకత్వానికి తెలియకుండా, పార్టీ నాయకత్వానికి చెప్పకుండా పార్టీపై తిరుగుబాటు చేసి పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడి పార్టీ నుంచి బయటికి పోతే ఖచ్చితంగా షాక్గానే చూడాల్సిన అవసరం ఉంటుంది. కానీ పార్టీ అభ్యర్థుల ఎంపిక చేపడుతున్న క్రమంలో మీకు మేము టికెట్ ఇవ్వలేము అని చెప్పిన తర్వాత వాళ్ళు పార్టీని వీడి బయటికి వెళ్ళిపోతున్నారు అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షాక్ ఇచ్చినట్లు అవుతుందా, లేకపోతే వాళ్ళకి వాళ్ళే పార్టీ నుంచి బయటికి వెళ్ళినట్టు అవుతుందా, వాళ్ళు షాక్ తిన్నట్టు అవుతుందా, షాక్ ఇచ్చినట్టు అవుతుందా, షాక్ తిన్నట్టు అవుతుందా అనేది ఆలోచించాలి. ఇక్కడ ముగ్గురు ఎంపీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేశారు. Srikrishnadevarayalu Narasaraopet MP, Machilipatnam MP Balashowry, Kurnool MP Sanjeev Kumar. వీళ్ళు ముగ్గురు కూడా పార్టీని వదిలేస్తున్న సందర్భంలో వీళ్ళ ముగ్గురికి పార్టీలో టికెట్ హామీ లేదు అనేది నిజం. సంజీవ్ కుమార్ పార్టీకి రాజీనామా చేశారు, ఆయనకు టికెట్ ఇవ్వట్లేదంటూ అధిష్టానం ఆయనకు చెప్పేసింది. ఆ టికెట్ని మంత్రి గుమ్మనూరు జయరాంకి కేటాయించింది. సో అక్కడ పార్టీ టికెట్ దొరకలేదు కాబట్టి ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. సో ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంజీవ్ కుమార్ షాక్ ఇచ్చినట్ట, సంజీవ్ కుమార్కి టికెట్ ఇవ్వకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయనకు షాక్ ఇచ్చినట్ల? ఇది ఒకసారి అర్థం చేసుకోవాలి. సేమ్ టైం sri krishnadevarayalu చాలా కాలంగా నర్సరావుపేట టికెట్ అడుగుతూ ఉన్నారు, సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు, మళ్ళీ అక్కడ పోటీ చేయాలనుకుంటున్నారు. కానీ ఆయన్ని గుంటూరులో పోటీ చేయమని పార్టీ కోరింది. ఈ విషయం నరసింహారావు YNRగా నేను చెప్పట్లేదు, ఆయనే చెప్పారు. గుంటూరులో పోటీ చేయమన్నారు, నేను నర్సరావుపేటలోనే పోటీ చేస్తానన్నాను అంటూ వారం రోజుల క్రితం చెప్పారు. లేదు లేదు మీరు గుంటూరులోనే పోటీ చేయాలని పార్టీ నుంచి ఇన్ఫర్మేషన్ రావడంతో, పార్టీ చెప్పడంతో ఆయన పార్టీని వదిలేసి వెళ్ళిపోయారు. సో నర్సరావుపేటలో పోటీ చేయాలనుకుంటున్న శ్రీకృష్ణదేవరాయలకి అవకాశం కల్పించకుండా ఆయనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ షాక్ ఇచ్చిందా? గుంటూరులో టికెట్ ఇస్తామంటే కూడా తీసుకోకుండా వెళ్ళిపోయి ఆయన షాక్ ఇచ్చాడా? సో టికెట్ నర్సరావుపేటది ఇస్తామంటే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉండే పని అయితే అది షాక్ ఎక్కడిది ఇంకా అప్పుడు? సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన పార్టీలో ఉన్నా వెళ్ళిపోయినా పర్వాలేదు, టికెట్ ఇవ్వలేము అని చెప్పిందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షాక్గా ఎలా చూడాలి?
సేమ్ టైం balashowry, ఆయన బందరు ఎమ్మెల్యే స్థానాన్ని ఆశించారు. కానీ బందరు ఎమ్మెల్యే స్థానాన్ని పేర్ని నాని తనయుడు కిట్టుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కేటాయించింది. సో ఇంకా ఆయన టికెట్ దొరికే పరిస్థితి ఏమాత్రం లేదు కాబట్టి జనసేన పార్టీలోకి వెళ్ళిపోయారు. సో balashowry షాక్ ఇచ్చినట్ట, బాలశౌరికి టికెట్ ఇవ్వకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయనకు షాక్ ఇచ్చినట్ట. ఇక మిగతా ఎమ్మెల్యేలు parthasarathy గారు కావచ్చు, Penamaluru MLA, Puthalapattu MLA MS Babu అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆ తర్వాత ఆయన మళ్ళీ సైలెంట్ అయ్యారు. ప్రస్తుతానికి ఆయన పార్టీ లైన్లోనే ఉన్నట్లుగా చూడాల్సి ఉంటుంది. ఎలీజా చింతలపూడి ఎమ్మెల్యే, alla ramakrishna reddy గారు మంగళగిరి ఎమ్మెల్యే, vamsi krishna ఎమ్మెల్సీ వైజాగ్, వీళ్ళంతా కూడా పార్టీని వదిలి వెళ్ళడానికి సంబంధించి రంగం సిద్ధం చేసుకుంటున్నారు. vamsi krishna గారు పార్టీని వదిలేసి వెళ్ళిపోయారు ఇప్పటికే. alla ramakrishna reddy గారు కాంగ్రెస్ పార్టీలో చేరారు. parthasarathy గారు రేపేలుండో తెలుగుదేశం పార్టీలో చేరతారంటున్నారు. సో వీళ్ళందరి స్థానాల్లో కూడా వాళ్ళకి అక్కడ అవకాశం కల్పించలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అవకాశం కల్పించట్లేదని తెలిసిన తరువాత వాళ్ళు పార్టీ మారితే అది పార్టీకి షాక్ ఇచ్చినట్టు ఎలా అవుతుంది? వాళ్ళు పార్టీ మారతారని తెలిసినప్పటికీ వాళ్ళకి టికెట్ ఇవ్వకుండా పార్టీ వాళ్ళకి షాక్ ఇచ్చినట్టు ఎందుకు కాదు? సో ఇటువంటి వాళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షాక్ ఇచ్చేసి మన దగ్గరకు వచ్చేస్తున్నారని tdp వీళ్ళందరినీ పోగేసుకుంటే tdp కి వచ్చే రాజకీయ లబ్ధి ఎంత అనేది ఆ పార్టీ చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీడియాలో వచ్చిన వార్తల కారణంగా మీడియాలో షాకులను ఇంకేదోనో వస్తే వాళ్ళని తీసుకొచ్చి మన దగ్గర పెట్టుకుంటే మనకేమైనా షాక్ కొడుతుందేమో చూసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. పెనమలూరులో అటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీ కనపడుతోంది. పెనమలూరులో అక్కడ బోడే ప్రసాద్ చాలా యాక్టివ్గా తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తూ ఉన్నారు. పెనమలూరులో parthasarathy ని తీసుకుంటే ఓకే, కానీ టికెట్ మాత్రం కొత్తగా వచ్చిన వాళ్ళకి ఇస్తా అంటే నేను ఊరుకోను అని ఇప్పటికే ఆయన ప్రకటనలు చేస్తున్నారు. సో అప్పుడు ఆయన్ని తీసుకోవడం ద్వారా ఎవరికి షాకు అనేది కూడా తెలుగుదేశం పార్టీ ఆలోచన చేసుకోవాలి. మీడియా వార్తలు పట్టించుకుని మీడియా వార్తలు షాక్ అని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏదో జరిగిపోతుందని అందరూ వదిలేసి వస్తున్నారని ఇటువంటి ఫ్యాబ్రికేటెడ్ ప్రచారం చేయడం ద్వారా తెలుగుదేశం పార్టీకి నష్టం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ మీడియా అటువంటి ఎజెండాని ప్రజల ముందు ఉంచుతోంది, అటువంటి ఎజెండాని తెలుగుదేశం పార్టీ ముందు ఉంచుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులను ఇక్కడ కాదని అక్కడికి మారుస్తున్నారు, ఇక్కడ పనికిరాని చెత్త అక్కడ పనికొస్తుందా అంటూ తెలుగుదేశం పార్టీ ప్రశ్నిస్తోంది. నిజంగానే డెఫినెట్గా ఒక రాజకీయ పార్టీకి అటువంటి ప్రశ్న వేయొచ్చు, వేయాలి కూడా. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాకు వద్దు అని వదిలేసిన వాళ్ళని తీసుకొచ్చి మీ దగ్గర పెట్టుకున్నారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనికిరాని చెత్త మీకు పనికి వస్తుంది అనేది కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుందిగా. సో దానిపైన కూడా తెలుగుదేశం పార్టీ సీరియస్గా దృష్టి పెట్టకపోతే ఆ పార్టీకి నష్టం జరిగే ప్రమాదం ఉంటుంది. At the same time YSR Congress పార్టీలో చేరిన కేశినేని నానికి ఇమీడియట్గా పార్టీ టికెట్ కేటాయించింది. కేశినేని నానికి వచ్చే ఎన్నికల్లో టికెట్ ఇవ్వరు అని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఆయన బయటకు వచ్చారు. వైఎస్ఆర్ తెలుగుదేశం పార్టీలో టికెట్ గ్యారంటీగా ఉంటుందంటే కేశినేని నాని ఖచ్చితంగా బయటకు వస్తారని నేను అనుకోను. ఆయనకి టికెట్ రావట్లేదనే సమాచారంతో ఆయన ఫైర్ అవుతూ వస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కన్ఫర్మేషన్ దొరికింది, జాయిన్ అయిపోయారు, టికెట్ తెచ్చుకున్నారు. షాక్ అంటే ఏంటంటే, గడిచిన ఎన్నికల్లో నెల్లూరు జిల్లాకు సంబంధించి తెలుగుదేశం పార్టీ టిక్కెట్టు ప్రకటించిన తరువాత ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నేను తెలుగుదేశం పార్టీ టిక్కెట్ తీసుకోను, నాకు వద్దు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీగా పోటీ చేసి గెలిచారు. అది షాక్. పార్టీ టికెట్ ఇచ్చి బీఫామ్ ఇచ్చిన తర్వాత నాకు ఆ బీఫామ్ వద్దు అని ఇంకో పార్టీలో చేరి బీఫామ్ తీసుకొని గెలిచారే, దాన్ని షాక్గా చూడాలి. అంతే తప్ప అవతల పార్టీ వదిలేస్తే, అవతల పార్టీ టికెట్లు ఇవ్వకపోతే, అవతల పార్టీ టికెట్ ఇవ్వకుండా షాక్ ఇస్తే, వాళ్ళని తీసుకొని మన దగ్గర పెట్టుకుంటే అది మనకు షాక్ అవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత, అటువంటి అవసరం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఉంది. ఇటువంటి షాకుల పేరుతో తాత్కాలిక ఆనందం మీకు ఇస్తున్న మీ మీడియా పట్ల జాగ్రత్తగా ఉండండి.